తూర్పువాడ మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం ఘనంగా బోనాల పండుగ నిర్వహించారు. ఈ సందర్భంగా ఉదయం మత్తడి పోచమ్మ ఆలయానికి అమ్మవారికి, అనంతరం బద్దిపోచమ్మ అమ్మవారికి బోనాలు సమర్పించారు. మున్నూరు కాపు మహిళలు ఇంటికో బోనం తీసి డప్పు చప్పుల మధ్య యువతి యువకుల కోలాహలంతో పోచమ్మ ఆలయానికి చేరుకుని బోనాలు నైవేద్యం సమర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షుడు ప్రతాప్ రామకృష్ణ మత్తడి పోచమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు వారికి కండువా కప్పారు. అనంతరం వారు మాట్లాడుతూ హిందూ సనాతన ధర్మంలో ఆషాఢ బోనాలు చేయటం అనాదిగా వస్తున్న ఆచారమన్నారు. సనాతన ధర్మాన్ని కాపాడుకునేందుకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో కొండ దేవయ్య, కూరగాయల కొమరయ్య, వాసుల పోసెట్టి, కూరగాయలాగయ్య, పొందిన నర్సయ్య, పొందిన రాజు, మున్నూరు కాపు సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వేములవాడ పట్టణంలో తూర్పువాడ కాపు ఆధ్వర్యంలో శ్రీ చెన్నకేశవ మత్తడి పోచమ్మ ఆలయంలో విశేష పూజ, అలంకరణ, అభిషేకం చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన వేములవాడ ఎమ్మెల్యే రమేష్ గారు, అలాగే ప్రతాప రామకృష్ణ గారు, మా తోటి సోదరులందరూ కూడా ఇటు కార్యక్రమంలో పాల్పంచుకొని విజయవంతం చేసినందుకు వారందరికీ కృతజ్ఞత తెలుపుతూ, గ్రామ దేవతల ఆషాఢ మాసంలో గ్రామ దేవతల బోనాలు చేయడం ఆనవాయితీ. ఆ ఆనవాయితీ ప్రకారం ఈరోజు వేములవాడలో మత్తడి పోచమ్మ ఆలయానికి బోనాలు మహిళలతో బోనాలు సమర్పించడం జరుగుతుంది. రైతులకు ఈ ఆషాఢ మాసంలో తొలకరి వాన కురుస్తుంది కాబట్టి పాడి పంట, గొడ్డు గోస, అలాగే వర్షాలు సమృద్ధిగా కురిసి ఈ సంవత్సరం అధిక పంటలు పండాలని అమ్మవారిని వేడుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిలవంగానే వచ్చినటువంటి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఆషాఢ మాసం వర్షాకాలం ముందు వచ్చే సీజన్. మనకు గ్రామ దేవతలకు ప్రతి గ్రామంలో కూడా కొన్ని వేల సంవత్సరాల కూడా సంస్కృతి చూస్తూ ఉన్నాం, మనం బోనాలు చేస్తారు. మరి ఈరోజు మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో మత్తడి పోచమ్మ కూడా దాదాపు వందల సంవత్సరాల నుంచి ఇక్కడ పూర్వీకులు మనందరం కూడా బద్ది పోచమ్మకు ఇక్కడ మత్తడి పోచమ్మ బోనాలు కూడా సమర్పిస్తూ ఉన్నాం. అంటే వర్షాకాలం ఆరంభం ముందరో ఏదైతే ఉన్నదో వర్షాలు కురవాలి, మన భారతదేశం వ్యవసాయక దేశం, వ్యవసాయం బాగుంటేనే అందరం బాగుంటామనే ఆ ఆలోచన విధానంతో మన పూర్వీకులు ఈ పోచమ్మ బోనాలు కూడా మనం సమర్పిస్తూ ఉన్నాం. హిందూ ధర్మంలో చాలా గొప్పతనం, కొన్ని వేల కులాల సంస్కృతి, వేల కులాల సమాహారం.
మరి మనందరం కూడా భిన్నత్వంలో ఏకత్వంలో ఏ రకంగా చూసినా, ఏ కులపరంగా పోయినా సంస్కృతి ఇది కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు కూడా ఉపనిషత్తులు, వేదాలు అవన్నీ కూడా ఒకటే. అదే సంస్కృతి కూడా మనం నిర్ణయించి కాపాడుతూ ఉన్నాం. అనేక దేశాల నుంచి దండయాత్ర దాదాపు లక్షల సంవత్సరాల నుంచి వేల సంవత్సరాలు దండయాత్ర చేస్తున్నా హిందూ ధర్మం బతికిందంటే కూడా మన శరీరంలో ఉన్న మిగతా ఉన్న జీన్స్ అట్లా పనిచేస్తూ ఉంటాయి. మరి మనందరం కూడా కులాల వారి కాకుండా కూడా ఈ ధర్మం కోసం, మరి హిందూ ధర్మం పోతే కూడా కులాల వారిగా కాకుండా ఈ ధర్మాన్ని తప్పినట్టయితే దేవాలయ పునరుద్ధరణలు, దేవాలయంలో పూజలు కూడా ఉండవు. మనకు చూస్తూ ఉన్న ఉదాహరణకు కాశ్మీర్లో ఏం జరుగుతుంది, బంగ్లాదేశ్ ఏం జరుగుతుంది, ఎక్కడేం జరుగుతుంది అనేది. మరి కులం లోపలే, కడప లోపలే కులం కడప దాటితే మన అందరం కూడా హిందువులనే నాడుతుంది కూడా ఈ దేశం కోసం, ధర్మం కోసం, హిందూ ధర్మం కోసం ప్రతి వారు కూడా పాటుపడాలని మరొకసారి ప్రతి సంవత్సరం కూడా కొండదేవయ్య గారు ఎంత బిజీ ఉన్నా ఈ బద్దిపోచమ్మ దేవాలయ, ఈ మత్తడి పోచమ్మ దేవాలయ బోనాల్లో పాల్గొంటాం కనుక వారికి, వారి కుటుంబ సభ్యులకు, మున్నూరు కాపు సోదరులందరూ కూడా మరొకసారి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అమ్మవారి బోనాల ఆషాఢమాస బోనాల శుభాకాంక్షలు. రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలందరికీ, మున్నూరు కాపు కుల బంధువులందరికీ, వేములవాడ పట్టణ ప్రజలందరికీ బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తూ, దాదాపుగా ఒక 100 సంవత్సరాల చరిత్ర దక్షిణ కాశీ పుణ్యక్షేత్రం రాజరాజేశ్వర స్వామి దేవాలయము పక్కనే చెరువు కట్ట మీద మత్తడి పోచమ్మ తల్లి అమ్మవారి దేవాలయంలో మున్నూరు కాపులు ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఆషాఢ మాసంలో బోనాలు బద్దిపోచమ్మ తల్లికి మొదట ఒకటే రోజు, మరి తర్వాత సాయంత్రము మత్తడి పోచమ్మ తల్లికి రెండవ బోనము సమర్పించడం జరుగుతుంది. అలాగే మా మున్నూరు కాపు పూర్వీకులందరూ అప్పటి నుండి ఆనవాయితీగా మరి ఈ ప్రతి సంవత్సరం కూడా మా పెద్ద మనుషులందరూ కూడా కొమరయ్య గారు, మల్లేశం గారు, మరి బొందెల నర్సయ్య గారు, ఐలవ నర్సయ్య గారు, ఇంకా ఈ ట్రస్ట్లో ఉన్న చిలక రమేష్ గారు కానీ, బొందెల శ్రీనివాస్ గారు కానీ, రాజు గారు కానీ, మరి అందరూ కూడా ఆనవాయితీగా ప్రతి సంవత్సరం కూడా ఈ వేములవాడ పట్టణంలో ఉన్న ప్రజాప్రతినిధులందరూ కూడా పిలిచి అమ్మవారి ఆశీర్వాదము, మరి ఏదంటే వర్షాలు ఆషాఢ మాసంలో మొదట వర్షాలు పడే ముందే మున్నూరు కాపులు మరి అన్ని కులాలు కూడా బోనాలు అమ్మవార్లకు గ్రామ దేవతలకు సమర్పించడం జరుగుతుంది. అలాగే మా కులం నుండి మున్నూరు కాపుల నుండి కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మా వేములవాడ పట్టణంలో ఉన్న మున్నూరు కాపు పెద్ద మనుషులందరూ, మరి యువకులు, మహిళా సోదరులందరూ పాల్గొంటారు. మరి ఈరోజు ఈ కార్యక్రమంలో మార్నింగ్ ఉదయమే ప్రభుత్వ పాల్ శ్రీనివాస్ గారు వారు hyderabad పని నిమిత్తంపై ఉన్నది కాబట్టి పొద్దున 6 గంటలకు వచ్చి వెళ్ళినారు. దాని తర్వాత కూడా మరి ఈరోజు మరి పెద్ద రామకృష్ణ గారు ఇప్పుడు కూడా మాకు వెన్నంటి వారు ప్రోత్సహించడం జరుగుతుంది మున్నూరు కాపులు కానీ అన్ని కులాలను కానీ. మరి మాకైతే ఒక సొంత బ్రదర్ లాగా, అన్నలాగా ప్రతి దానిలో కూడా వారు నా చిన్నప్పటి నుంచి కూడా మాకు సహకరిస్తున్నారు. అలాగే ప్రతి కార్యక్రమాన్ని కూడా వారు హాజరవుతున్నారు. ఈరోజు కూడా వారు మరి పట్టణ అధ్యక్షుడు రాపల్లి శ్రీధర్ గారు, మా వరాల రేవన్న తాత, మన గోపు బాలరాజు గారు, మారం కుమార్ గారు, శేఖర్ గారు, మన కురాయి లాగయ్య గారు, ఇంకా చాలామంది కూడా ఈ కార్యక్రమంలో కొండ కనకయ్య గారు, నరసయ్య గారు, ఇంకా మా యువకులు అందరూ కూడా పాల్గొన్నారు. మరి ఎప్పుడు కూడా ఇలాగే అమ్మవారి ఆశీర్వాదంతో మాకు బద్దిపోచమ్మ తల్లికి, మరి మత్తడి పోచమ్మ తల్లికి ఇలాగే మా కుటుంబాలు మరి పాడి పంట మున్నూరు కాపు అంటేనే వ్యవసాయ ఆధారిత కుటుంబాలు కాబట్టి అమ్మవారిని చల్లగా చూడాలి. ఈ VEMULAWADAలో ఉన్న పట్టణ ప్రజలందరినీ కూడా చల్లగా చూడాలని కోరుకుంటున్నాను.